నమస్తే అండి ఎక్కడ నుంచి వస్తున్నారు నీ హరిక గారు తెలంగాణ మేడం అంటే ఉప్పల్లో ఉంటాం ఉప్పల్ నుంచి వస్తున్నారు అంటే ఇక్కడ హైదరాబాద్ అవును మేడం హైదరాబాద్ ఏం చేస్తూ ఉంటారు మీరు నేను మాల్ లో వర్క్ చేస్తాను మాల్ లో వర్క్ చేస్తూ ఉంటారు ఓకే పెళ్ళైందా మీకు ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు ఏ ప్రాబ్లం ఇక్కడి వరకు వచ్చారండి మీరు అంటే మ్యారేజ్ గురించి మ్యారేజ్ ఇష్యూ గురించి ఆయన ఎవరమ్మా ఈయన మా ఫాదర్ మేడం వాళ్ళ ఎవరమ్మా తను ఆయన పేరు కిరణ్ మేడం అంటే నాకు కాబోయే భర్త వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ ఓకే ఓకే నమస్తే సో నేను చిన్నప్పుడే మా మదర్ చనిపోయారు మేడం నాకు చిన్నప్పటి నుంచి ఏదైనా మా ఫాదర్ తానే నన్ను పెంచుకున్నారనమాట సో నన్ను ఇంటర్ వరకు చదువుకున్నాను తర్వాత మాల్లో జాబ్ స్టార్ట్ చేశాను సో అక్కడే కిరణ్ అనేది నాకు అక్కడే పరిచయం అయ్యాడు సో ఇద్దరం ఒకే దగ్గర వర్క్ చేస్తాము అక్కడే వర్క్ చేస్తారు సో మేము ఫ్రెండ్స్ ఉండే స్టార్టింగ్లో ఆ తర్వాత స్లోగా మా రిలేషన్ అనేది లవ్లో మారింది ఇయర్స్ నుంచి అమ్మా సెవెన్ ఇయర్స్ మేడం సెవెన్ ఇయర్స్ ఓకే సో మా ఫాదర్ వచ్చేసి నేను ఏంటంటే నాకు హ్యాపీనెస్ వచ్చినా ఏదైనా ఉన్న సాడ్నెస్ ఏదైనా మాకు మదర్ లేదు కాబట్టి నేను అన్ని మా ఫాదర్ తో షేర్ చేసుకుంటాను ఏదన్నా సో కిరణ్ విషయం కూడా నేను చెప్పుకున్నాను ఫాదర్ కి సో డాడీ ఇలా అనేసి సో మా డాడీ ఏమన్నారంటే ఓకే నీకు కూడా ఇప్పుడు వచ్చింది కదా నేను పెళ్లి పెళ్లిస్తాను నువ్వేం స్టార్టింగ్ లోనే ముందే ముందే నేను చెప్పాను అది ఒక అబ్బాయి ఫ్రెండ్ తర్వాత లవర్ ఇట్లా చెప్పేసాను క్లియర్ గా సో అప్పటి నుంచి మా ఫాదర్ అయినా ఫోటో అదేం అడగలేదు ఇంటి అడ్రస్ ఏం అడగలేదు ఇప్పుడు ఏమన్నారంటే సరే నేను పెళ్లి చేస్తా తన అడ్రస్ ఏంటి చెప్పు నేను వెళ్ళి మాట్లాడతా అని చెప్పాడు సో నేనేం చేశానంటే ఓకే డాడీ అని అడ్రస్ మొత్తం ఇచ్చా కిరణ్ కి కూడా ఇన్ఫార్మ్ చేశాను ఈ రోజు లీవ్ తీసుకోను మా ఫాదర్ వస్తారంటే మాట్లాడతారని సో నేను ఆ రోజు మాల్ కి వెళ్లిపోయాను ఆ రోజు ఆ డాడీ వెళ్ళారు మా అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు ఇంకా ఆ రోజు నేను హాఫ్ డే వరకు వర్క్ చేశాక డాడీ ఇంటికి వచ్చి నాకు కాల్ చేశారు కాల్ చేసి నిహారిక తొందరగా ఇంటికి రా నీతో అర్జెంట్గా మాట్లాడాలి అని చెప్పారు సో నేనేం చేశానంటే హడావుడిగా వెళ్ళిపోయినా ఇంటికి ఇంటికి వెళ్ళి చెప్పండి డాడీ అంటే డాడీ ఏం చెప్పారంటే ఆ కిరణ్ నీకు కాడు సో తను మంచోడు కాదు నేను అక్కడ ఎంక్వైరీ చేశాను వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఏమన్నారంటే తనకు అమ్మాయిల పిచ్చి ఉంది నీతో లవ్లో ఉంటూనే ఇంకొకరితో కూడా ఉన్నారు ఆయన అట్లనే సో ఇంకా ఏంటంటే నీతో నేను లవ్ చేస్తున్నా అని చెప్పి ఇంకొక రెండు మూడు సంబంధాలు చూసాడు ఆయన పెళ్లి చేసుకోవడానికి ఆడు అని చెప్పాడు నాన్నగారికి ఏంటంటే ఆయన నాకు ఒక డాడీలా ప్రొటెక్ట్ అన్నమాట ఇప్పుడు అమ్మాయిలకి ఏంటి సార్ ఇప్పుడు నాకు తల్లి లేదు నాకు అన్ని మా ఫాదరే ఒక బాగా ప్రేమగా చూసుకున్నాడు నేను ఒక్కదాన్ని మేడం సో నేనేం చేశానంటే ఆ ఆవేశంలో నాకు అప్పుడు చాలా కోపం వచ్చేసింది సో ఆ ఆవేశంలో మా డాడీకి కూడా చెప్పకుండా కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా వెళ్ళి చూస్తే అక్కడ చిన్న ఇష్యూ జరుగుతుంది వాళ్ళ ఇంట్లో కూడా దేని గురించి ఇష్యూ జరుగుతుంది సో నేనేం చేశాను అంటే ఆవేశంలో ఒక దెబ్బ కొట్టిన ఆయనకి కొట్టి నాకు ఇంత మోసం చేస్తావా నువ్వు ఈరోజు మా ఫాదర్ కనుక లేకపోతే నా జీవితం ఏమైపోయేది మా డాడీ చెప్పారు కాబట్టి నువ్వేంటి నీ గురించి మొత్తం నాకు తెలిసింది నువ్వు ఇంత వేస్ట్ ఫెయిల్ అని నేను అనుకోలేదు అని చెప్పాను నువ్వు మాట్లాడుకో నిహారిక మీ డాడీ చేసింది తెలియదు తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు ముందు మీ డాడీ ఏం చేశాడో తెలుసుకో ఏం చేశాను షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చి మా మమ్మీతో నువ్వు చూసాను నేను చూసి నేను అడుగుతే నువ్వు మా ఏదో పెళ్లి చూపులకు వచ్చాను అబద్ధాడుతావా అవును పెళ్లి చూపులకు వచ్చాను నేను మీ దగ్గరకు వచ్చాను పెళ్లి చూపులకు వచ్చాను ఫస్ట్ వచ్చి మామూలు చూశాను ఇంట్లో మీ మమ్మీతో మాట్లాడాను మాట్లాడడం వేరు క్లోజ్ ఉండడం వేరు చేసింది అంతా తప్పు చేసావు నువ్వు అడిగినందుకు మా డాడీని కూడా తప్పుగా మాట్లాడతావు నువ్వు ఏం తప్పు చేశారు నేను అంతా మీ డాడీ చేసాడు మా డాడీ ఏం చేశారు మాట్లాడతాను నువ్వు మీ డాడీ చేసాడు మాట్లాడుకో మీ మమ్మీని అసలు సక్రమంగా చూసుకున్నాడు మీ డాడీ అది వాళ్ళిద్దరు మధ్య నీకెందుకు చూసుకున్నాడు అసలు నువ్వు చేసింది తప్పు ఏమండి ఏమండి ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం ఇందాక అసలు పరిచయం లేదు ఆ అబ్బాయి ఎవరు ఏంటి అనేది తెలియదు అని చెప్పేసి అన్నావు కదా అసలు మీకు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎలా తెలుసు అండి ఆవిడ గురించి మాట్లాడుతున్నారు అదే నేను రోజు వాకింగ్ కి వెళ్ళేది మేడం రోజు ఉదయాన్నే వాకింగ్ వెళ్తుండేది ఆమె కూడా వాకింగ్ వచ్చేది మేడం రోజు అక్కడ ఇద్దరు మామూలు రోజు పరిచయం అట్లా మాట్లాడుకుంటూ మీ ఇద్దరికి ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం అండి మాకు ఒక ఎనిమిది ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ బట్టి కలిసి వాకింగ్ చేస్తున్నారు వాకింగ్ చేస్తూ మామూలు పరిచయం అయింది మేడం వాకింగ్ చేస్తూనే కదా ఎట్లా ఉన్నారు ఇద్దరు మాటలు కలుపుకుంటూ అట్లా పరిచయం చేస్తూ అటు వాకింగ్ చేయాలి ఇటు వాకింగ్ చేయాలి ఇంట్లో కూడా వాకింగ్ చేశారా ఆ చేసినా సార్ అంటే ఆ బాధలు నాతో చెప్పుకుంది సార్ అలా ఆయన ఉన్నాడు వయసుకు వచ్చిన పిల్లోడు ఉన్నాడు కానీ ఆయన సరిగా చూసుకునేది లేదు సార్ అది ఎట్లా చేసి అని సరేనండి మీ అమ్మాయి అన్ని మీతో షేర్ చేసుకుందా మరి మీరు షేర్ చేసుకున్నారా మనకు వాకింగ్ లో పిన్ని తగిలిందమ్మా అని ఆమె నాకు తెలియదు మేడం అవన్నీ తెలియదు అక్కడికి వెళ్ళి సరే తెలియదు అండి అది వేరే మీరు అసలు మీ పిన్ని గురించి చెప్పాలి కాబట్టి చెప్పాలి చెప్పలేదు మేడం అక్కడికి వెళ్ళిన దాకా ఆవని తెలియదు ఆ ఇంట్లో అసలు ఆవిడ గురించి అబ్బాయి గురించి నేను మాట్లాడట్లా మీ అమ్మాయి ఒక అబ్బాయి పరిచయం అయిన దగ్గర నుంచి మీకు చెప్తుంది అబ్బాయితో మాట్లాడుతున్నాను డాడీ అది అని మీరు కూడా మనకు వాకింగ్ లో ఒక ఆంటీ తగిలిందమ్మా అని ఏమైనా చెప్పారా చెప్పలేదు మేడం అసలు మీ ఇద్దరి మధ్యన అసలు ఆ విధమైనటువంటి బాండ్ ఎప్పటి అండి ఓకే పరిచయం వేరు ఇది ఎయిట్ ఇయర్స్ నుంచి సంబంధం ఉండింది అదే మాట్లాడుతూ ఉన్నాం సార్ ఒక పరిచయం ఉండింది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి బాండింగ్ అనేది ఏర్పడింది సార్ అంటే వీళ్ళది సెవెన్ ఇయర్స్ లవ్ స్టోరీ మీది ఎయిట్ ఇయర్స్ లవ్ స్టోరీ అవును సార్ సో రెండు గా నడుస్తున్నాయి అవును సార్ మీ ఇద్దరిది నడుస్తున్నట్టు వాళ్ళకి తెలియదు వాళ్ళది నడుస్తున్నట్టు మీకు తెలియదు తెలియదు సార్ గొప్పగా ఉందండి స్టోరీ తెలియదు ఆమె వచ్చేసి వాళ్ళ భర్త చేసే అరాచకాలు అంటే అరాచకాలు అంటే కొట్టేది ప్లస్ ఏమన్నా డబ్బులు అడిగిన ఇచ్చేది లేదంటే ఇప్పుడు మీ అమ్మాయి పెళ్లి చేయాలా మీ పెళ్లి చేయాలా అక్రమంగా చూసుకునేది లేదు సార్ ఆ బాధలు చెప్పుకుని నా ముందు బాగా ఏడ్చేది సార్ ఏడ్చేది అలా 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 బాండింగ్ ఏర్పడింది సార్ కాదు కష్టాలు చెప్పుకునే ఆడలు చాలా మంది ఉంటారు కదండి ఇప్పుడు ఆవిడతో మీరు ఈ టైప్ పెట్టుకున్నట్టు ఒక్కసారి మీ అమ్మాయికి చెప్పచ్చుగా మా మిస్సెస్ లేదు సార్ చనిపోయింది చాలా సంవత్సరాల క్రితం చనిపోయింది చనిపోయలేక నేను వంట టోన్ తగ్గిపోయింది ఆవిడతో లింక్ ఉన్నప్పుడు టోన్ పెరిగింది అలా కాదు ఇప్పుడు ఇప్పటికైనా మీరు చేసిన తప్పు అని ఒప్పుకుంటారా ఒప్పుకోరా సమర్థించుకుంటారా మీరు చేసే పని వాళ్ళకి భార్యాభర్తలుగా సవ ఉన్నాయండి ఆవిడ మీకు బాధ చెప్పుకుంది బాధ చెప్పుకుంటే వాకింగ్ లో బాధలు చెప్పుకుంటారు చాలా మంది బాధలు చెప్పుకుంటారు మీరిద్దరు చట్టపట్టలు వేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోవటం ఏంటి మా మిస్సెస్ లేబుల్ ఆ బలహీన క్షణాల్లో మేము ఒకటే ఎన్ని బలహీన క్షణాలు అండి బాబు ఎనిమిది సంవత్సరాలు బలహీన క్షణాలు ప్రతి క్షణం బలహీనమేనా మనకి మీకు ఇంకో పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనిపించలేదండి అంటే పాప ఒక పాప ఉంది మామూలు బాగా చూసుకుంటదో లేదని చెప్పి చేసుకోలేదు మేడం వాకింగ్ చేయడం బానే ఉందా వాకింగ్ చేస్తూ ఇద్దరం పరిచయం మేడం అది ఇలా కంటిన్యూ అయిపోదాం అనుకున్నారు లేదంటే భర్తతో విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకునేటటువంటి బేరం ఏమన్నా ఉందా అదే ఆలోచన మామూలు మాట్లాడుకున్నా సార్ అదే చేసుకుందాం అనుకున్నాము కానీ కానీ సడన్ గా మామూలు ఇలా ఇలా అవుతుంది అనుకోలేస్తారు మీ అమ్మాయి సెవెన్ ఇయర్స్ నుంచి ఒక అబ్బాయి గురించి చెప్తుంది కదా ఈ రోజు సమాజం చాలా చండాలంగా ఉంది అందులో మీరు ఒకళ్ళు అప్పుడు మీకే ఒక ఎగ్జాంపుల్ ఈ పిల్ల ఏ చేతిలోకి వెళ్తుంది ఆ అబ్బాయి ఏంటి వాళ్ళ కుటుంబం ఏంటి అని ఎప్పుడూ ఎంక్వైరీ చేసుకోలేదా ఎంక్వైరీ చేసాం మేడం ఇవి మామూలు బాగుంటుందని నాతో బాగా కలిసిపోయింది మేడం బాండింగ్ మా పాపను కూడా బాగా చూసుకుంటుంది మ్యారేజ్ చేసుకుందామని కూడా అనుకున్నాం మేడం ఈవెన్ ఓకేనండి మీ మీ అమ్మాయికి ఉన్న బాయ్ ఫ్రెండ్ ఆ అబ్బాయి ఎవరు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటని వెతకలేదాకలేదు మేడం ఈ మామూలు చెప్పిన పాప చెప్పిన తర్వాత నాకు ఇష్టం నేను ఖచ్చితంగా అబ్బాయిని చేసుకుంటాను చాలా మంచివాడు అని చెప్పి మీరు వెయిటింగ్ గేమ్ ఆడేది ఎందుకు రవి గారు అంటే అమ్మాయి పెళ్లి కంటే తండ్రి పెళ్లి చేసుకుంటే బాగుండదు కాబట్టి మీరు ఆగారా అంతేనే పెళ్లి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం తర్వాత చేసుకుందాం అనుకున్నారు అనుకున్నాను సార్ కానీ అల్లుడు తల్లి నాకు భార్య అవుతుంది తెలియదు సార్ అక్కడికి వెళ్ళిన దాకా తెలియదు సార్ తర్వాత తెలిసింది సార్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈమె వాళ్ళు మా అల్లుడు మదర్ అని తెలిసింది సార్ నీకు తెలుసా వాళ్ళ ఆయనకు తెలుసా మీ ఇద్దరి మధ్యన ఉన్న టైఅప్ గురించి అప్పుడే తెలుసు సార్ ఇంటికి వెళ్ళాక అదే తెలుసు మాట్లాడి వెళ్ళినప్పుడు అప్పుడు ఇద్దరం మాట్లాడుకుంటే అప్పుడు తెలుస్తుంది సార్ వీళ్ళిద్దరు లేరు బయట వెళ్ళి ఉన్నారు అప్పుడు ఈవి నేను మాట్లాడుకుంటా ఉంటే మాట్లాడుకున్నారా బిజీ అయ్యారా అదే కొంచెం బిజీ కూడా ఉన్నాయి సార్ పచ్చి అసలు వెళ్ళి కాదు సార్ వెళ్ళారు మీ అమ్మాయి జీవితానికి సంబంధించి వాళ్ళ అబ్బాయిని లవ్ చేసి ఉంది ఇప్పుడు మీరు ఇద్దరు షాక్ అవ్వాలి రెండు రోజులు ఏడ్చుకోవాలి ఇదేంటి సృష్టిలో ఎంత విడ్డూరంగా జరిగింది ఆల్రెడీ సంబంధం ఉంది కాబట్టి ఆ టైప్ లో ఏడ్చుకుంటూ కలిసిపోయారా మళ్ళీ మీరు సంబంధం కదండి మాట్లాడడానికి వెళ్ళారు ఇందాక ఏదో ఆవిడ గురించి మాట్లాడుతుంటే పెద్ద మంచి అయ్యో మంచి అయినా పాప మాకు సంబంధం ఉంది కదా మేడం మామూలుగా పెద్దాక మీ సంబంధం గురించి చెప్తానే ఉన్నారులేండి ఆగండి సంబంధం సంబంధం పిల్ల సంబంధం గురించి మాట్లాడడానికి వస్తే మా సంబంధం మా సంబంధం అంటారేంటి ఇప్పుడు పాయింట్ అది కాదు అన్నిటికంటే దరిద్రం ఏడో మీరేమో వచ్చి ఆడి గురించి ఎంక్వైరీ చేయడానికి}\| వెళ్ళారు ఈవిడేమో వచ్చి కంటతడి పెట్టుకుంటుంది ఆవిడ కంటతడి పెట్టుకో పెట్టుకున్నప్పుడల్లా మీరు ఆవిడని పొడుకో పెట్టేస్తారు ఇది మీకు ఆనవైతి ఇక్క儿న ఆగచ్చు కదా ఇపుడైనా దేనికి వెల్లారు ఏం చేస్తున్నారు అలహెం ఛానల్లో అంటే అక్కడికి వెళ్లి మీరు ఒక ఎంక్వైరీ చేయడానికి వెళ్ళని మీరు ఆవిడతో అది మొదలు పెట్టవలసిన అవసరం లేదు కదా అదే అదే మామూలు ఇంకా చూసినప్పుడు టెంప్ట్ అయిపోతారా అవలేదు సార్ ఇది మా పాప మ్యారేజ్ కి వెళ్ళామని చెప్పి నేను షాక్ అయిన సార్ ఇక్కడికే వచ్చామని ఇవి ఇక్కడ షాక్ అయిన సార్ ఆ షాక్ అయ్యి మాట్లాడుకుంటూ ఉన్నాను సార్ అది కాదు ఒకప్పుడు ఇప్పుడు పెళ్లి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి పెళ్లి ప్రస్తావం తీసుకొచ్చింది కాబట్టి పెద్దగా మీరు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశారు అవును సార్ ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి మీకు చెప్పు ఉంటే కనుక మీకు ఆల్రెడీ లింక్ ఉండి ఉంటే కనుక అప్పుడు తగ్గొట్టుకునే ఉండేవారు కట్ ఏది మళ్ళీ ఆవిడకి టచ్ ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అంటే అమ్మాయి మామూలు జీవితం అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చేవాడట చేసుకున్నాం సార్ కౌన్సిలింగ్ అమ్మాయి వాళ్ళు వాళ్ళ లింక్ కట్ చేసేవారా సార్ మా ఆయనే కట్ చేసుకునేవాడంట ఫ్రెండ్షిప్ మీద కట్ చేసుకునేవారు ఇప్పుడు ఏంటి ఇప్పుడు బాగా ముదురు పాకన పడిందా అవును సార్ అంతే తెలియక మామూలు ఎంత దూరం వచ్చేది సార్ అయితే ఏమంటారు ఆలిపెల్ల మీ పెళ్ళా ఏం లెక్క వాళ్ళ పెళ్ళే చేయాలి సార్ అది తర్వాత మీ పెళ్ళా సార్ అంతా అయిపోయి వయసు అయిపోయి వాళ్ళం సార్ తర్వాత మీ పెళ్ళా తర్వాత మాకు పెళ్లి పల్లె సార్ వద్దు సార్ వాళ్ళ ఇద్దరికి పెళ్లి చేస్తే మీరు ఇద్దరు అన్న చెల్లెళ్ళే అవుతారు ఎలా అవుతుందో అప్పుడు పెళ్ళి అట్లా చేస్తారండి ఏ సమాజంలో ఉన్నారు మీరు వద్దునైనా మీకు నీకు చెల్లెలు వర్స్ అవుతున్నా చెల్లెలు అంటే నువ్వు చేసిన తప్పుకి మేమిద్దరూ మా ప్రేమ వదులుకోవాలా నేను తప్పు చేశాను మీ నాన్న ఏం చేసేడు మీ నాన్న అమ్మ నువ్వు మాట్లాడమ్మా ఏంటమ్మా నువ్వు చూసుకున్నాడు అసలు మీ అమ్మని చూసుకోకపోతే ఒక సోదరుగా భావించాలి నువ్వు ఒక ఆక్రవానించాలంటే అప్పుడు నాకు తెలియదు అసలు అలా ఉండేది మా బాధలు చెప్పింది కాబట్టి మాములు చేసుకున్నాం అయితే ఒక అమ్మాయి వచ్చి మొర పెడితే తెలిగా సోదరుగా మేము మీ మదర్ మీ డాడీ అలా చూడొచ్చు అసలు అవన్నీ వదిలేయండి అంత పెద్ద కొడుకున్నాడు వాళ్ళ సంసారంలో మీరెళ్ళి వెళ్ళి మధ్యలో హిట్ ఇవి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి